Anakapalli జిల్లా నర్సీపట్నంలోని హాస్టల్ విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చిన మెనూను సక్రమంగా అమలు చేయాలని మండల అభివృద్ధి అధికారి జె రాంబాబు అన్నారు. నాతవరం మండలంలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లో ఉన్న బోరు పనిచేయకపోవడంతో నీరు నిలవడం వల్ల హాస్టల్ విద్యార్థులు మురుగునీటితో ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని రాంబాబు గమనించారు. ఈ సమస్యను పంచాయతీ అధికారుల ద్వారా పరిష్కరిస్తామన్నారు. హాస్టల్ విద్యార్థులకు ఇచ్చే మెనూలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయని వాటిని చక్కదిద్దుకోవాలని, లేదంటే చర్యలు తీసుకోవడం జరుగుతుందని వార్డెన్ను MPDO మందలించారు.
లోపల చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఆల్రెడీ వార్డెన్ గారు చెప్పాము, అది ఆయన కరెక్ట్ చేసుకుంటానంటున్నారు. అది కరెక్ట్ చేసుకుని మళ్ళీ నేను 2-3 రోజుల్లో వస్తాను, మళ్ళీ చూస్తాను. అంటే ఒక రైతా ఒకటి లేదు మెనూలో, అది ఒకటి కొంచెం చికెన్ కొద్దిగా కొంచెం ఇంకా బాగా చేయాలని చెప్పడం జరిగింది. మిగిలింది పర్లేదు బాగానే చేస్తున్నారు. అయితే ఇక్కడ శానిటేషన్ కూడా కొంచెం బాగాలేదు, శానిటేషన్ మీద కూడా చెప్పడం జరిగింది. అలా పంచాయతీ సిబ్బంది కూడా అలర్ట్ చేసి కొంచెం అక్కడ శానిటేషన్ కూడా క్లియర్ చేపిస్తాం తప్పకుండానే. అది మెయిన్ ఏంటంటే శానిటేషన్ క్లియర్ అక్కడ చేయాలి. ఇంకానే సెక్రటరీ పంచాయతీకి కూడా చెప్తాను, సబ్ సెక్రటరీ గారికి అది శానిటేషన్ చేసేలాగా. అలాగే లోపల కూడా వార్డెన్ గారు లోపల ఏమైనా నీళ్ళు నిలబడుతున్నామో అది కూడా వార్డెన్ గారికి క్లియర్ చేయమని చెప్పాను, వారు కూడా చేస్తారు.